లింకన్ దగ్గర స్టాంటన్ అనేటటువంటి ఒక సెక్రటరీ ఉండేవాడు. ఒకరోజు ఆ సెక్రటరీ వచ్చి, వాడి సంగతి చూస్తాను నేను, వాడు అంతు చూస్తాను నేను, వాడి సంగతి ఆవేశపడిపోతూ ఉన్నాడు. ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్ స్టాంటన్ను చూసి, ఏమైంది? లేకపోతే వాడు నన్ను అంత మాట అంటాడు, వాడు సంగతి చూస్తాను. మనిషి ఆవేశపడిపోతున్నాడు. సరే, వాడి అంతం చూస్తానంటున్నావు, వాడి సంగతి చూస్తానంటున్నావు, అసలు వాడిని ఏమి చేయాలనుకుంటున్నావో వాడికి ఉత్తరం రాసి చెప్పు. ముందు ఉత్తరం రాయి వాడికి. నువ్వేం చేయాలనుకుంటున్నావో, ఎలా జవాబు ఇవ్వాలనుకుంటున్నావో ఉత్తరం రాయ్ అని చెప్పంటే మంచి మంచి సమాధానం అని చెప్పి గబగబా కూర్చున్నాడు. తనకున్న కోపం అంతా కూడా ఉత్తరంలో పెట్టేశాడు. నీ సంగతి ఇలా చూస్తా, నీ సంగతి అలా చూస్తా, ఎందుకు ఇవన్నీ రాశాడు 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 రాశాడు. మళ్ళీ కాసేపు ఆలోచించాడు, మళ్ళీ రాశాడు, మళ్ళీ కాసేపు ఆలోచి మళ్ళీ రాశాడు, మళ్ళీ కాసేపు కింద సంతకం పెట్టాడు అన్నాడు. అప్పుడు అబ్రహాం లింకన్ స్టాంటన్ చూసి అన్నాడట, ఇప్పుడు ఎలా ఉంది నీకు అన్నట్టు అన్నాడట. ఇప్పుడు ఎలా ఉంది నీకంటే రిలీఫ్గా ఉంది అన్నాడట. ఎలా ఉంది? రిలీఫ్గా ఉంది అన్నాడట. ఇప్పుడు నీకు కొంచెం రిలీఫ్గా ఉందా? చాలా రిలీఫ్గా ఉంది. నువ్వు రాసిన ఆ లెటర్ ఏదైతే ఉందో తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసేయి. డస్ట్బిన్లో పడేసేయి. వాడు కనిపిస్తే నువ్వు ఏ విధంగా తిట్టాలనుకున్నావో, ఏ విధంగా అరవాలనుకున్నావో, ఏ విధంగా వాడిని హర్ట్ చేయాలనుకున్నావో నువ్వు మొత్తం పేపర్లో కక్కేసావు కదా. దేంట్లో కక్కేసావు? పేపర్లో కక్కేసావు కదా, మొత్తం బయటకు వచ్చేసింది కదా. ఇంక చేసేదే ఉంది, రిలీఫ్ వచ్చేసింది కదా, ఆ రిలీఫ్ వచ్చింది, ఇంకెందుకు అనవసరంగా కోపం? దాన్ని చింపేసి డస్ట్బిన్లో పడేసి నీ పని నువ్వు చూసుకో. ఆ రోజు అబ్రహాం లింకన్ సెక్రటరీ అయినటువంటి స్టాంటన్ ఓ అద్భుతమైన పాఠాన్ని నేర్చుకున్నాడు.